హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు సండే. ఈరోజు సండే అయితే నేను ఏం చేస్తున్నానంటే, పొద్దున మార్నింగ్ చర్చికి పోయినాం, వచ్చినాం. చర్చి నుంచి వచ్చిన తర్వాత ఏం వంట చేయాలో అర్థం కాలే అసలు. మా చేపలకి వెళ్తే చేపలు కూడా అక్కడ అయిపోయినాయి. మధ్యాహ్నం వరకే చేపలు అయిపోయినాయి. మటన్ షాప్ వెళ్ళినా తలకాయ కూర తీద్దామని, మాది తలకాయ కూడా దొరకలేదు. అయితే మేక కాళ్ళు దొరికినాయి, నాలుగు అయితే కాళ్ళు తీసుకొచ్చిన మేక కాళ్ళు. ఇవి మేక కాళ్ళ కూర అయితే చేసి చూపిస్తా. దీనికి కావాల్సిన పదార్థాలన్నీ చూపిస్తా, ఓకేనా? ఇవైతే నాలుగు మేక కాళ్ళు. ఇవి ఇవి నాలుగు మేక కాళ్ళు. దానికి కావాల్సిన పదార్థాలన్నీ కొంచెమంత కొబ్బరి, కొన్ని ధనియాలు, కొన్ని ఎండిన మిరపకాయలు, అల్లం వెల్లిగడ్డ, టమాటా, అదేంటి ఉల్లిగడ్డ, కొన్ని అయితే ఒక కొంచెం చెక్క, రెండు లవంగాలు, రెండు ఇలాచీలు, ఇవిటి కావాల్సింది, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే మనం ఏవైతే మసాలాలు ఉన్నాయో అవన్నీ అయితే నేను ఇప్పుడు వేసేసుకొని మనం ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఇవైతే కొబ్బరి వేసేసుకున్నా. కొబ్బరి, ధనియాలు, చెక్క, లవంగ, ఇలాచి ఇవన్నీ వేసేసుకోవాలి. ఎండిన మిర్చి కూడా వేసేస్తున్నా, ఓకేనా? ఇవన్నీ వేసేసి ఇట్లా వేంపేసుకోవాలి. నేను కొత్త కిచెన్ కట్టించిన, ఇదంతా వంట బండి కానీ ఇది ఒక మంచి వీడియో చేసి చూపిస్తా. ఇంకా నేను కలర్ గిల్లర్ అంతే వేయలేదు. ఇప్పుడైతే మామూలుగా అయితే మీకు వీడియో చూపెట్టాలని అయితే నేను చేస్తున్నాను. తర్వాత అయితే నేను మంచిగా ఇదైతే ఒక మంచి సెటప్ చేసేసి చాలా బాగా అంటే చాలా నా కిచెన్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఉల్లిగడ్డ అయితే ఉల్లిగడ్డ వేయించుకుంటున్నాను నేను. ఇవైతే ఆల్రెడీ ఏం చేసుకుని నేను వేసేసుకున్నా. కొబ్బరి, ఇవి ధనియాలు, జీల అన్ని జీలకర్ర ఇవన్నీ వేసేసుకున్నాను, ఇలా ఎండుమిర్చి ఇవన్నీ. ఇప్పుడైతే ఉల్లిగడ్డ వేయించుకుంటున్నా. అందులోనే ఉల్లిగడ్డలో నేను టమాటా కూడా నేను నూనెలోనే ఏం చేస్తున్నా, సరేనా? కొంచెం కొత్తిమీర కూడా వేసిన ఇందులో. చాలా బాగుంటుంది కర్రీ, గ్రేవీ గ్రేవీగా చాలా బాగుంటుంది. ఈ టమాటాలు ఇవి ఉల్లిగడ్డలు అయితే మంచిగా ఇట్లా మెత్తగా ఉడికించుకోవాలి. నేను ఒక చిట్కా చెప్తాను. చాలామందికి ఏంటంటే ఇట్లా ముఖం మీద ఏంటంటే అన్నీ దొడ్డు దొడ్డుగా ఇట్లా ఏంటి కురుపులు వస్తున్నాయి అనమాట చాలామందికి. చాలామంది నన్ను అడుగుతుండ్రు, ఇట్లా కురుపులు వస్తున్నాయి ఏం చేయాలి, ఒక చిట్కా చెప్పండి అని. అయితే ఒక్కటే మందు దానికి ఏమైందంటే తెలుసా, మొత్తం పింపుల్స్ అన్నీ వచ్చినప్పుడు అవి చాలా వయసు పిల్లలకైతే చాలా వస్తుంటున్నాయి.
అట్లాంటప్పుడు ఏం చేయాలంటే మనం మంచిగా ఆ యాపాకు లేత కాకుండా ముదురు కాకుండా ఇంత యాపాకు తీసుకొచ్చి మంచిగా దాన్ని శుభ్రంగా కడిగేసి మిక్సీలోనైనా రోట్లోనైనా వేసి దాంట్లో ఉప్పు పసుపు వేసి బాగా నూరేసుకోవాలి. నూరేసుకొని నైటు ఒకవేళ నైట్ వీలుంటే నైట్ పెట్టుకోవచ్చు, పగలు వీలుంటే పగలు పెట్టుకోవచ్చు. ఒక గంట సేపు అంతా ఇదంతా ముఖం అంతా ఇట్లా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అంతా కొంచెం రెస్ట్ ఇవ్వాలి. ఇస్తే ఏమవుతుందంటే లోపలికి వెళ్ళిపోతుంది, దాని జ్యూస్ అంతా లోపలికి వెళ్ళిపోయి లోపలి క్రిములు ఉన్నాయి అన్నిట్లో బయటకు వచ్చేస్తుంది. ముఖం అయితే ఒక వారం పదిహేను రోజులు పెడితే ముఖం మొత్తం కడిగేసినట్టుగా ఉంటుంది, చాలా బాగుంటుంది. యాపాకుతో ఒకసారి మీరు అలా చేసి చూడండి, ఒక్కసారి కాదు, అవి రెగ్యులర్గా ఆ కురుపులు పోతానికి అలా చేయండి, సరేనా? ఈ చిటిక అయితే మీరు చేసి చూడండి, కంపల్సరీ అది పనిచేస్తుంది యాపాకు అనేది. ఓకే ఫ్రెండ్స్, ఇవైతే ఇప్పుడైతే మనము ఏం చేసుకున్నాం, ఇంకేమేమి కావాలనో ఇవన్నీ ఇప్పుడు నేను ఈ మనం కుక్కర్లో వేసేసుకోవాలి. కుక్కర్లో వేసేసిన తర్వాత నేను అవన్నీ చూపిస్తాను. ఇప్పుడైతే కుక్కర్లో ఏవైతే మనము కాళ్ళు ఉన్నాయో ఇవి మేక కాళ్ళు, మేక కాళ్ళు అయితే వేసేస్తున్నాను నేను. కుక్కర్లో వేసి ఒక ఐదారు సీట్లు పెట్టుకోవాలి. ఇవి ఉడికించుకున్న తర్వాత దానికి ఏమేమి చేయాలో నేను చూపిస్తాను. కొంచెం అంతా బగారాకేస్తున్నా. ఇందులో కూడా కొంచెం చెక్క, లవంగా, రెండు ఇలాచీలు అవి వేసేసుకోవాలి. ఇందులో వేసేసుకొని నీళ్ళైతే పోసేసుకోవాలి. ఒక నాలుగైదు చెంబులు, ఈ చిన్న చెంబుతో ఇట్లా పోసేసుకోవాలి. ఇప్పుడైతే ఈ చిన్న చెంబుతో నా నేను మూడు చెంబులు నీళ్ళు పోసిన, ఇది చిన్న చెంబు. అయితే ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం అయితే పసుపు వేసిన తర్వాత కొద్దిగంత ఆయిల్ వేసుకోవాలి, నూనె వేసేసుకొని దీనికైతే మూత పెట్టేసుకొని మనం ఒక పది ఒక పదిహేను విజిల్ వచ్చే వరకు వెయిట్ చేద్దాం. అంత లోపల నేను మసాలాలన్నీ మిక్సీకి వేసుకొని వస్తాను. ఫ్రెండ్స్, కుక్కర్కి అయితే మూత పెట్టిన. ఇప్పుడైతే మనం అదేంటంటే ఇవి కాళ్ళు అయితే మనం ఉడకబెట్టుకుందాం. ఒక పది సీట్లు పెట్టుకుందాం, సరేనా? అంటే కాళ్ళు ఉడుకుతందుకు టైం పడుతుంది. స్టవ్ పెద్ద పెట్టుకొని అప్పటి లోపల నేను ఈ మసాలాలన్నీ నేను మిక్సీ పట్టుకొని వస్తా. సరే ఫ్రెండ్స్, పది విజిల్ అయితే అయిపోయినాయి. ఇప్పుడు కుక్కర్ తీసి పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ బంద్ చేసేస్తున్నా, ఇప్పుడు పక్కన అయితే పెట్టేస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే నేను కుక్కర్ మూత తీసిన, కుక్కర్ మూత తీసిన ఇవి ఇట్లా ఉడికిపోయినాయి. ఇప్పుడైతే మరి మట్టి కుండలు అంతా వండుకుందాం. మట్టి కుండలు వండుతున్నా నేను. స్టవ్ అయితే ఇక్కడ పక్కన పెట్టేసుకున్నా. ఫ్రెండ్స్, ఇప్పుడు మట్టి కుండ పెట్టుకొని ఇలా రెండు పావుల నూనె వేసుకున్నా. కొంచెం అంతా బగారాకేస్తున్నా, ఒక చిన్న రెండు ఒక ముక్క. తర్వాత ఒక చిన్న ఉల్లిగడ్డ కట్ చేసి ఉల్లిగడ్డ కూడా వేసేసుకున్నా. ఉల్లిగడ్డ వేసేసుకొని కొంచెం ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి.
ఇందులో అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లిగడ్డ పేస్టు ఒక చెంచా అల్లం వెల్లిగడ్డ పేస్టు. ఇవన్నీ పచ్చి వాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఉల్లిగడ్డ అయితే నూనెలో మంచి అల్లం వెల్లిగడ్డ నూనె అయితే మొత్తం నూనెలో ఉడికిపోయినాయి. నేనైతే ఇవన్నీ మిక్సీ పట్టుకొచ్చిన. ఇది టమాటా, కొబ్బరి ఇవన్నీ మొత్తం మిక్సీ పట్టుకొచ్చిన, ఇలా వేసేసుకుంటున్నది. ఇవి వేసేసుకొని ఇవి కూడా పచ్చివాసన పోయేంత వరకు మనం కలుపుకోవాలి. చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే కొబ్బరి వేసినాం కదా, బాగుంటుంది. అది మంచిగా ఉంటుంది అనమాట. తింటుంటే కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇలా కొంచెం పసుపు వేసుకుందాం. తర్వాత మనం ఏదైతే అన్నీ మిక్సీ పట్టుకొచ్చినాం, ఏంటి కొబ్బరి, జీలకర్ర ఇవన్నీ వేసేసినాం కదా. జీలకర్ర చూపెట్టలేదు, జీలకర్ర కూడా వేసిన నేను. ఎండుమిరపకాయలు ఇవి. కారం మనం ఇష్టం, కొంచెం కారం వేసుకుంటే కొద్దిగా వేసుకోవాలి, లేకుంటే ఇది సరిపోతే ఇదే సరిపోతుంది. ఇట్లంతా బాగా ఇట్లా మిక్స్ చేసుకొని మంచిగా ఇది పచ్చి వాసన పోయేంత వరకు బాగా కలుపుకొని కొన్ని వాటర్ వేసేసుకుందాం. మిక్సీలో పట్టినాం కదా, ఇవే నీళ్ళు అనేది ఇలా పోసేస్తున్నాను నేను. ఇది బాగా కొంచెం పచ్చివాసన అంతా పోవాలి. కొంచెం అంతా ఉప్పు వేసుకోవాలి, రుచికి తగ్గినంత ఉప్పు వేసుకోవాలి. కారం అయితే అవన్నీ వేసిన తర్వాత కారం చూసుకొని ఒకవేళ పడితే వేసుకుందాం. ఇప్పుడైతే ఏవైతే మనం కాళ్ళు ఇది చేసినామో పోసేస్తున్నా. నేను కుక్కర్లోనే చేస్తుంటే కానీ ఎందుకంటే కుండలో టేస్ట్ ఉంటుందని నేను కుండలో చేస్తున్నా. ఇలా గ్రేవీ చేస్తే చాలా బాగుంటుంది. మనం ఈ బగారాకులు తర్వాత తీసి కూడా పక్కన పెట్టేసుకోవచ్చు. ఇందులో ఎక్కువ మనకు మంచిగా కనిపించకపోతే తీసి పక్కన పెట్టుకోవచ్చు. ఇది బాగా ఉడకాలి. ఉడికిన తర్వాత మనం కొంచెం అంతా చింతపులుసు పోసుకోవాలి. కారం అయితే ఏమో నాకైతే కొంచెం పర్వాలే అనిపిస్తుంది, కానీ కొద్దిగా అయితే వేసి చూసుకుందాం. కొంచెం అయితే ఒక చెంచా వేస్తున్నా, ఇంత ఒక చెంచా వేసేస్తున్నా, ఎందుకంటే పులుపు వేసుకుంటాం కదా, తర్వాత మళ్ళీ మనకు కారం తక్కువైపోతే బాగుండదు. ఇప్పుడైతే మూత పెట్టుకుందాం. ఇదైతే ఉడకాలి. పెద్ద నిమ్మకాయ అంతా కానీ మొత్తం పులుపు ఎక్కువైపోతుందేమో, నేనైతే అంతా నానబెట్టినా కానీ ఇలా కొంచెమే పులుసు తీసుకుంటున్నా. ఇగో ఇంత చింతపండు నానబెట్టిన. ఇప్పుడైతే ఇలా పులుపు అయితే వేసుకుందాం.
చింతపండు తింటేనేమో పుల్ల పుల్లగా బాగా కమ్మగా ఉంటుంది, కానీ తిన్న తర్వాత గ్యాస్ ప్రాబ్లం అవుతుంది. ఈ రోజు ఇవాళ రోజులు ఏమైపోయిందంటే చిన్న పుట్టిన బిడ్డ నుంచి పెద్దవారి వరకు గ్యాస్ ప్రాబ్లం అనేది చాలా అయిపోయింది. మసాలాలు పప్పులు తినొస్తలేదు. ఆ కాలంలో గ్యాస్ ప్రాబ్లం అనేది ఉండకపోవని ఈ చింతపండు తినాలంటే కూడా భయం అయిపోతుంది. అట్లా అయిపోయింది కాలం. సూపర్ ఉంది, చాలా బాగుంది. అన్నం వేసుకొని కూడా తిని చూపిస్తాను చూడండి. కొంచెం కొత్తిమీర చల్లుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఒక్క మూడు నిమిషాలు మూడు నిమిషాల తర్వాత మనం స్టవ్ బంద్ చేసేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? మూడు నిమిషాలు అయితే అయిపోయింది. ఇప్పుడు స్టవ్ కూడా బంద్ చేసేస్తున్నా. ఇప్పుడైతే ఇలా కొత్తిమీర వేసుకుందాం. మీకు కింద పెట్టి దగ్గర ఎలా ఉందో కూర చూపిస్తాను. ఏం మసాలాలు అవసరం లేదు, అన్నీ కరెక్ట్గా అవన్నీ సరిపోయినాయి. ఇప్పుడైతే స్టవ్ బంద్ చేసి పక్కన పెడితే కూర అయితే పక్కన పెట్టేసుకొని అన్నంలో వేసి చూపిస్తాం. కొంచెం చల్లగా కావాలి ఇది. వేడి వేడిలో తింటుంటే కూడా మీకు కూడా వీడియో చూపిస్తుంది రాదు కదా, మళ్ళీ తింటుంటే నా మూతి కాలుతుంటుంది. నేనైతే ఇప్పుడు పక్కన పెడుతున్నా, కొంచెం చల్లగా కావాలి కూర అయితే. ఓకేనా ఫ్రెండ్స్? కాలకూర అయితే ఇప్పుడు మూత తీసిన. ఇప్పుడైతే అన్నంలో వేసుకొని అయితే చూపిస్తాను చూడండి. కలర్ఫుల్గా ఎంత బాగైంది చూడండి. ఇగో చాలా బాగుంది కదా. అయితే నేను అన్నంలో కూడా వేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఇప్పుడైతే కూర అయితే వేసుకుంటున్నా. కూర అయితే వేసేసుకున్నా. ఇప్పుడు టేస్ట్ అయితే చేద్దాం. కమ్మగా వాసన వస్తుంది చాలా. ఎంతసేపు ఆగినా కూడా ఉడుకుడికే ఉంది. ఫ్రెండ్స్ ఇదైతే ఏంటి కాళ్ళది బొక్క అయితే మంచిగా మెత్తగా ఉడికిపోయింది, కానీ ఉడికే ఉంది. కుండలు కదా, వేడి చాలా ఉంటుంది. చాలా బాగుంది. ఇలా ఉడికించుకుంటేనే బాగుంటుంది. పులుపు నేను కొంచెం వేసిన చాలా బాగుంది, టేస్ట్ బాగుంది. చాలా అంటే చాలా బాగుంది. చూడండి, కావాలంటే దగ్గర నుంచి కూడా ఇగో ఎంత బాగుంది చూడండి. ఫ్రెండ్స్, నా వీడియో చూసిన వారు లైక్ చేయండి. లైక్ మాత్రం కంపల్సరీ లైక్ కొట్టండి ప్లీజ్. లైక్ మాత్రం మీరు లైక్ కొడితేనే నా వీడియో ఇంకొకరికి వెళ్తుంది. ఓకేనా? వీడియో ఇట్లా నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.